అందరికీ నమస్తే అండి. ఆ శివయ్య దయ వల్ల మనందరం ఆరోగ్యంగా ఇంకా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ఇంట్లో జరిగిన కార్తీకపౌర్ణమి పూజ వ్లాగ్ని అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. తప్పకుండా మీ అందరికీ వ్లాగ్ అనేది నచ్చుతుంది, అలానే ఎంతో కొంతైనా సరే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. కార్తీకపౌర్ణమి పూజ కోసం ముందు రోజే ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకున్నాము. అలానే దేవుడి గదిని కూడా శుభ్రం చేసుకొని అందంగా అలంకరణ చేసుకున్నాము. ఇంటి ముందు కూడా చక్కగా రంగు ముగ్గునైతే వేసుకున్నాము ముందు రోజు నైటే. మళ్ళీ మరుసటి రోజు ఉదయం అయితే ఎవరి పనుల్లో వాళ్ళు హడావిడి అయిపోయి ఇంటి ముందు మంచిగా ముగ్గు వేయమేమో అని చెప్పేసి ముందు రోజు నైటే మా అక్క అయితే ఇంటి ముందు ఇలా చక్కగా ముగ్గు అయితే వేశారు. మా ఇంట్లో ఏ చిన్న ఫెస్టివల్ అయినా ఏ చిన్న అకేషన్ అయినా ఇలా రంగు ముగ్గును వేసుకోవడం మాకు చాలా ఇష్టం. ముఖ్యంగా మా నాన్నగారికి అండ్ మా అమ్మగారికి ఇంటి ముందు ఇలా ముగ్గు వేసి అలంకరణ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా రాని సంతోషం అమ్మా నాన్నకి నచ్చిన పని చేస్తే వస్తుంది కదా. సో ఆ విషయంలోని మేమందరం కూడా ఎప్పుడూ ముందుంటాము. వాళ్ళ సంతోషాన్ని మా సంతోషంలో మేము చూసుకుంటాం అనమాట. సో స్పెషల్గా ఈ ముగ్గుకైతే మాత్రం ఆల్ క్రెడిట్స్ మా సిస్టర్కి ఇవ్వాలండి. సో మా అక్క వేశారు మొత్తం ముగ్గు అంతా కూడా, ఏ చిన్న హెల్ప్ కూడా మేము చేయలేదు. లైక్ అక్కడక్కడ కలర్స్ వేయడం అది చేసాం, కానీ మొత్తం ముగ్గు క్రెడిట్ అంతా కూడా మా పద్మక్కకి అనమాట. సో మా అక్క ముగ్గులు చాలా బాగా వేస్తారు. తనకి ఒకవేళ హెల్త్ సపోర్ట్ చేయకపోయినా కూడా మా అమ్మ నాన్న కోసం ఏ పనైనా చేస్తారనమాట. సో అమ్మ నాన్నకి స్పెషల్గా ఇష్టం అని చెప్పి ఆ ముగ్గునైతే వేశారు. ముగ్గు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్స్లో చెప్పండి. మా సిస్టర్ మీ కామెంట్స్ అన్నీ కూడా చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో ఇలా అన్నీ కూడా మొత్తం అరేంజ్ చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, కార్తీకపౌర్ణమి రోజు ఎర్లీ మార్నింగ్. ఈ వ్యూ చూపించి చాలా రోజులైంది కదా, ఆల్మోస్ట్ ఇయర్స్ అవుతుంది అనుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ బ్యూటిఫుల్ వ్యూ అనేది ఎర్లీ మార్నింగ్ వస్తుందండి. సో కొంచెం ఎర్లీగానే లేచాను, అరౌండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కో ఎంతకో. ఎర్లీగా అంటే ముందు రోజు నైట్ లేట్ అవ్వడం వల్ల కొంచెం ఆ టైంకి లేచాను అనమాట. That works అన్నీ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ చేసుకున్నాను కదా అని చెప్పేసి ఆ టైంకి అయితే లేచాను. ఇంకా లేవగానే ఉదయాన్నే చేసిన పని కిచెన్ అయితే క్లీన్ చేశాను అనమాట. టీ అన్నీ కూడా పెట్టేశారు. అప్పటికే మా మదర్ లేచి టీ పెట్టడం, మాకు నాకు వేడి నీళ్ళు పెట్టడం తాగటానికి అన్నీ కూడా చేశారు. మా ఇంటికి వెళ్తే ఒక బెస్ట్ పార్ట్ ఏంటంటే నాకు లేచిన వెంటనే ఒక వేడి నీళ్ళు గ్లాస్తో వేడి నీళ్ళు వస్తే ఇంకొక చేత్తోని ఒక కప్పు టీ వస్తుందనమాట. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అసలు, అది నేను ఎక్స్ప్రెస్ కూడా చేయలేను అసలు, అంత హ్యాపీ అనిపిస్తుంది. సో అమ్మ అయితే రెడీగా నాకు టీ అండ్ వేడి నీళ్ళు అయితే ఇచ్చారు. సో నేను టీ తాగిన వెంటనే కిచెన్ అంతటిని కూడా క్లీన్ చేసి ఇలా చక్కగా ముగ్గులన్నీ కూడా పెట్టుకున్నాను.
అండ్ చాలామంది అనుకుంటారు మా ఇంట్లోనే ఇలా పిచ్చిగా ముగ్గులు పెట్టుకుంటామేమో అని. లేదండి, మా ఫ్యామిలీస్లో ఆల్మోస్ట్ అందరూ కూడా ముగ్గులు పెట్టుకుంటారు. ఎందుకంటే ఒకప్పుడు మాకు మట్టి పొయ్యిలు ఉండేవి, ఇప్పుడు మేమేమి గ్యాస్ పొయ్యిలో పుట్టి పెరగలేదు, మేము అన్నీ చూసే వచ్చాము ఈ స్టేజ్కి. సో అప్పుడు కూడా అమ్మ ఏదైనా పండుగ వస్తుందంటే చక్కగా పేడతో వాళ్ళకి ముగ్గులు పెట్టేదనమాట. మరి ఇప్పుడు గ్యాస్ పొయ్యి వచ్చినప్పుడు ఎందుకు మరి ముగ్గు పెట్టకూడదు అంటున్నారో నాకు తెలియట్లేదు. బట్ ఇప్పుడు కూడా మేము అదే ఫాలో అవుతున్నాము. సో అలా ముగ్గు అంతా పెట్టేసిన తర్వాత చక్కగా స్నానం అంతా కూడా చేసేసాము. స్నానం చేసి నేను ఇంకా మా నాన్న ఫ్లవర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఇంటి నుండి ఆనందపురంకి చాలా దగ్గరండి. ఆల్మోస్ట్ వైజాగ్లో ఉండే వాళ్ళకి చాలామందికి తెలుసు, ఆనందపురం ఫ్లవర్ మార్కెట్ అనేది చాలా పెద్దది. ఎవ్రీడే చాలా చాలా ఎక్కువ మొత్తంలో అక్కడ బిజినెస్ జరుగుతుందనమాట. మనకి ఎప్పుడైనా ఇంట్లో ఏమైనా అకేషన్స్ ఉన్నా లేదా ఏదైనా పెద్ద పెద్ద పూజలు ఉన్నా ఎక్కువ మొత్తంలో ఫ్లవర్స్ కావాలనుకున్నా, ఒక నలుగురు ఐదుగురు పంచుకోవాలనుకున్నా నేనైతే మాత్రం బెస్ట్ నేను సజెస్ట్ చేసింది ఆనందపురం ఫ్లవర్ మార్కెట్ అనమాట. సో అక్కడికి ఇంకా మా సిస్టర్స్ వాళ్ళకి కూడా ముగ్గురికి ఇద్దరికి పౌర్ణమి పూజ ఉంది. అండ్ మా అమ్మ అమ్మ వాళ్ళకి కూడా ఉంది. సో ముగ్గురికి కలిపి పంచుకోవడానికి అని చెప్పేసి ఫ్లవర్స్కి అయితే వెళ్ళామన్నమాట. నేను ఇంకా మా నాన్న చూడండి ముందు నడుచుకొని చిన్న బ్యాగ్ పెట్టుకొని వెళ్తున్నారు కదా. సో మా నాన్న ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ జనాల్లో అసలు మా నాన్నని వీడియో తీయడానికి కూడా నాకు అవ్వలేదని ఎంత ఫీల్ అయ్యాను అసలు. సో అలా మా నాన్న నేను వెళ్ళి ఫస్ట్ అయితే మేము కలువ పువ్వులు అయితే కొన్నామన్నమాట. సో కలువ పువ్వులు బంచ్ యాభై రూపాయలకి దొరికాయండి. అందులో చాలా ఎక్కువ ఫ్లవర్సే ఉన్నాయి. సో ఆ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. అండ్ తర్వాత వచ్చేసి మేము ఇంకా మెయిన్ చామంతి పువ్వులు అవన్నీ కూడా కొనుక్కున్నాం అనమాట. మెయిన్గా అక్కడ జనాలు ఎక్కువ ఉండడం వల్ల మేము వెళ్ళిన టైంకి ఎక్కడ కూడా ప్రాపర్గా నాకు వీడియో తీయడానికి అవ్వలేదండి. బట్ ఎప్పటికైనా నాకు ఒక డ్రీమ్ ఏంటంటే ఆనందపురం వెళ్ళి నేను ఒక ప్రాపర్ వీడియో తీయాలనేది నాకు ఒక డ్రీమ్ అనమాట. సో ఖచ్చితంగా ఫ్యూచర్లో చేస్తానని అనుకుంటున్నాను. సో ఎవరికైనా సరే మీకు బల్క్లోనే ఎప్పుడైనా సరే పువ్వులు ఎక్కువ కావాలనుకుంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ మనకి ఆనందపురం పువ్వుల మార్కెట్ అనమాట. వైజాగ్ దగ్గరలో ఉండే వాళ్ళకి, వైజాగ్ లొకాలిటీలో ఎవరికైనా సరే సో బెస్ట్ పార్ట్ అనమాట. ఇక్కడ మేము వచ్చేసి ఎల్లో చామంతి తీసుకున్నాము అండ్ అలాగే గులాబీ తీసుకున్నాము. ఆ రోజు కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నార్మల్ డేస్లో అయితే అంటే సీజన్ కాకపోతే చాలా తక్కువకు వస్తాయి, వన్ ఫిఫ్టీకి వన్ ట్వంటీకి కూడా వస్తాయి. సీజన్ అయితే five hundred, six hundred, eight hundred కూడా వెళ్ళిపోతాయి. అంటే లైక్ శ్రావణ మాసం ఆ టైంలో అయితే ఇంకా ఎక్కువ అయిపోతాయి అనమాట. అండ్ ఆ రోజు కూడా ఏంటంటే పౌర్ణమి, ఆ చుట్టుపక్కల చాలా ఎక్కువ మందికి పూజలు జరుగుతాయి. దట్టు స్వామీలు భవానీలు కూడా మాలలు వేసుకొని చాలామంది ఉన్నారు కదా కార్తీక మాసం అవ్వడం వల్ల. సో ఆ రేట్ అయితే ఉందన్నమాట. సో చాలా ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే దొరికాయి. అండ్ మంచిగా ఆ ఫ్లవర్స్ అయితే తీసేసుకొని మేము ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట.
చూడు ఫ్రెష్గా ఉందా.
అండ్ చిన్న వీడియో క్లిప్పింగ్ పెట్టాను, చూసారు కదా ఎంత రష్గా ఉంటుందంటే మనం అన్నీ కూడా ఫ్లవర్స్ అనేవి మంచిగా ఎంచుకొని తీసుకోవాలి. అండ్ రేట్లు కూడా ఒకటి రెండు చోట్ల కనుక్కొని తీసుకుంటే బెస్ట్. బయట రోడ్డు మీద కూడా పెట్టి చాలామంది అమ్ముతారు, అక్కడికంటే కూడా మార్కెట్ లోపలికి వచ్చి కొనుక్కుంటేనే బెస్ట్ అనమాట. సో అలా మేము లోపలికి వచ్చి తీసుకున్న తర్వాత ఇంక ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక్కసారి టీ అయితే వేసుకున్నాను. ఎందుకంటే పౌర్ణమి రోజు నేను ఉపవాసం అయితే ఉంటానన్నమాట. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఇయర్స్ నుండి ఉపవాసం అయితే ఉంటున్నాను. ఇది ట్వంటీ ఎయిత్ ఇయర్ అనమాట. సో ఇది ఇరవయో సంవత్సరం నాది. సో ఈ ఇయర్ కూడా ఉపవాసం అయితే ఉన్నాను. సో మళ్ళీ ఒక్కసారి నేను టీ అయితే తాగేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము ఎక్కడికి, బీచ్కి అనమాట. సో చెప్పాను కదా నేను వీడియోలో కూడా, ఆ రోజు సముద్ర స్నానం కానీ నది స్నానం కానీ చేస్తే చాలా మంచిదని చెప్పి. సో మేమైతే సముద్ర స్నానంకి అయితే వచ్చాము. ఎవ్రీ ఇయర్ కూడా సముద్ర స్నానంకి వస్తామండి. మాకు దగ్గరలోని ఇది అయితే మాకు ఈజీగా ఉంటుంది, అంటే చాలా దగ్గర అనమాట సముద్రం అనేది. సో అందుకే మేము సముద్రం దగ్గరకు వచ్చి స్నానం చేసాము. అప్పటికే చాలామంది అసలు జనం అయితే ఉన్నారు. సో ఫస్ట్ మేము వెళ్ళిన వెంటనే చెప్పులు ఇప్పేసి వెహికల్లో పెట్టేశాము. తర్వాత ఇంకక్కడ గంగాదేవి తల్లికి సమర్పించడానికి పసుపు, కుంకుమ, కాయిన్ అండ్ అలాగే పువ్వులు కూడా వేసుకున్నాము. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా నేను, మనం తల్లి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా తల్లికి ఇది సమర్పి అంటే గంగాదేవి తల్లికి ఇది సమర్పిస్తే మంచిది అని చెప్పాను కదా. సో అలాగా పసుపు, కుంకుమని అండ్ అలాగే పువ్వుల్ని కూడా సమర్పించి దండం పెట్టుకొని అప్పుడు సముద్ర స్నానం అయితే చేసామన్నమాట. అండ్ సముద్రం ఒడ్డున చూసారా చాలామంది శివలింగాల్లా చేసి దీపారాధన పెడుతున్నారు. అండ్ ఆ రోజే కాదండి, ఈ కార్తీక మాసంలో ఎప్పుడైనా సరే చాలామంది చేస్తుంటారు. అండ్ ఆ రోజు కూడా చాలామంది సముద్ర స్నానం చేసేవాళ్ళు అక్కడికి వచ్చి మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించడం ఇలా అన్నీ కూడా చేస్తుంటారు అనమాట. అండ్ మేము కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తి అయితే ఆ రోజు మార్నింగ్ వెలిగించాము అండ్ అలాగే ఈవినింగ్ కూడా వెలిగించామన్నమాట. సో అక్కడ మీకు అన్నీ కూడా వీడియో క్లిప్పింగ్స్ అనేవి చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇలా అందరూ కూడా అక్కడ దీపారాధన అయితే చేస్తారు. సో ఇలా మేము సముద్ర స్నానంకి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర ఫ్రెష్ అయ్యి పూజ పనులు అయితే మొదలుపెట్టామన్నమాట. అండ్ కార్తీక పౌర్ణమి రోజు చాలామంది ఉపవాసం ఉంటారు, కార్తీక నోములు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా. అండ్ స్పెషల్గా అమ్మ వాళ్ళకైతే నోములు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉపవాసం ఉండి పూజ చేస్తారండి. కానీ మా మదర్కి ప్రజెంట్ హెల్త్ పరంగా బాగాలేదు కాబట్టి ఆ ప్లేస్లో మా నాన్నగారు అయితే ఉపవాసం అయితే ఉంటారనమాట. మా నాన్నగారు ఉపవాసం ఉండి పూజను మొత్తం కూడా ముగించిన వరకు కూడా అసలు ఆయన పచ్చి మంచినీళ్ళు కూడా తాగరు, చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అండ్ మేమైనా కోకోనట్ వాటర్ అని లేదా టీ కాఫీలని తాగుతాం, కానీ డెబ్బై సంవత్సరాల పైన ఉన్నా కూడా ఇప్పటికీ మా నాన్న స్టిల్ ఎక్కువ పూజల వాటిల్లో ఇన్వాల్వ్ అవ్వకపోయినా కూడా మా అమ్మగారు ఇది చెయ్యాలి నువ్వు అని అనగానే అదే ఫాలో అవుతారు, ఇంకంతే, అంతకుమించి ఇంకేం ఫాలో అవ్వరు అనమాట. సో అలా నాన్న అయితే ఉపవాసం ఉన్నారు, అమ్మ అయితే ఉపవాసం లేదు. అండ్ నేను కూడా ఉపవాసం ఉండి పూజ పనులు అయితే చేస్తున్నాను. ఒకవైపు నుండి మా సిస్టర్స్ పూజకు కావాల్సిన, అంటే ఇక్కడ మేము నైవేద్యం పెడతాం కదా, వాటికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. నేను మొత్తం పూజ మొత్తం సెట్ చేయడం అన్నీ కూడా నేను చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ గౌరీదేవి కంటే పార్వతి పార్వతీ పరమేశ్వరులకి మేము పూజ చేస్తాం కాబట్టి సపరేట్గా అయితే నేను ఒక పీటను ఏర్పాటు చేసుకొని అక్కడ పూజ చేద్దామని చెప్పాను అమ్మకి. ఎందుకంటే దేవుడి గదిలో చాలా కంజెస్టెడ్గా ఉంది, నైవేద్యాలు పెట్టుకోవడానికి అవ్వట్లేదు, సరిగ్గా దీపారాధన చేసుకోవడానికి అవ్వట్లేదు, అమ్మకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని అమ్మకి అన్నాను అనమాట. అమ్మ పూజ గదిలోని వేరేగా దీపం పెట్టేసుకొని సపరేట్గా ఈ పూజ చేసుకుందామంటే సరే అమ్మ నీ ఇష్టం అంది. సో అలా నేను ఇక్కడ సపరేట్గా అయితే చేశాను. ఎవ్రీ ఇయర్ చూసిన వాళ్ళకి చాలామందికి తెలుసు, అమ్మ వాళ్ళు ఈ సన్నికలు ఏదైతే ఉందో దాన్ని పెట్టుకొని పూజ చేస్తారండి. నేను లాస్ట్ మన పౌర్ణమి పూజలో కూడా చెప్పాను, గౌరీ పౌర్ణమి పూజలో మేము వరదుబ్బు పెడితే అమ్మ వాళ్ళు సన్రాయి పెడతారు అని చెప్పేసి. సో వాళ్ళైతే ఈ గౌరమ్మని పెట్టుకొని పూజ చేస్తారు. సో ముందుగా వచ్చేసి గౌరమ్మకి పసుపు కుంకుమని సమర్పించానండి, పసుపు కుంకుమ పెట్టాను. అలానే సన్నికళ్ళకి కూడా నిండుగా పసుపు రాసి చక్కగా అలంకరణ చేసుకున్నాను. అలానే శివపార్వతుల పటానికి కూడా గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా పువ్వులతోని అందంగా అలంకరణ చేశాను అనమాట. అలానే పసుపు గౌరమ్మని, పసుపు వినాయకుడిని కూడా పెట్టాలి. మనం ఎన్ని పటాలు ఏం పెట్టినా కూడా అది కూడా ఖచ్చితంగా పెట్టాలి. అందుకే పసుపు వినాయకుడిని, పసుపు గౌరమ్మను కూడా పెట్టానన్నమాట. అలానే పిండి ప్రమిదను కూడా చేసి అమ్మవాళ్ళు దాన్ని అఖండ దీపంగా వెలిగిస్తారు. సో పిండి ప్రమిదను కూడా స్వయంగా నేనే చేసి పిండి ప్రమిదను కూడా రెడీ చేసి పెట్టేశాను. అంటే ఇంకా అమ్మకి జస్ట్ వచ్చి దీపారాధన చేసుకొని పూజ చేసే విధంగా ఉండాలి అన్నట్లు ఎవ్రీథింగ్ నేనైతే మొత్తం సెట్ చేస్తానన్నమాట. అంటే ఇంక ఈ ఏజ్లో వాళ్ళు ఈ పూజ చేయడమే చాలా ఎక్కువ నా దృష్టిలోని. మళ్ళీ ఇవన్నీ సెట్ చేసుకొని పాపం అవన్నీ చేయాలంటే చాలా కష్టము. మా ఇంట్లో ఎలాగైతే నేను దీపారాధనకి అన్నీ సిద్ధం చేసి మా అత్తగారికి ఇస్తానో, అట్ the same time అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అదే చేస్తానండి. నేను రెండు చోట్ల కూడా ఒకే న్యాయం చేస్తాను. అమ్మ వాళ్ళని వాళ్ళకి ఎక్కువ చేయడం కానీ, అత్త వాళ్ళని వీళ్ళకి ఎక్కువ చేయడం, అలానే వాళ్ళని తక్కువ చేయడం వీళ్ళని తక్కువ చేయడం ఎప్పుడూ చేయను. అది నా లైఫ్లోనే లేదు. నా పెళ్ళైన నుంచి ఎప్పుడూ కూడా నేను ఎవరిని తక్కువ ఎక్కువ చూడలేదు. అది అందరికీ తెలుసు, మా అత్తగారికి మా అమ్మగారికి అందరికీ తెలుసు. ఇంకా మా అమ్మ అంటది, మీ అత్తగారు అంటే నీకు ఎంత ప్రాణమో, ఎంత బాగా చూసుకుంటావు అని. బట్ నేను ఎప్పుడు ఎలాంటి భేదం చూపించను, నాకు ఇద్దరూ సమానం, రెండు కళ్ళు అన్నట్లు. అమ్మ అత్తయ్య ఇద్దరు కూడా నాకు రెండు కళ్ళు అన్నట్లు అనమాట. సో అలానే ఇక్కడ కూడా అమ్మకి మొత్తం కూడా సెట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే దేవుడి గదిలో దీపారాధన చేసుకున్నారండి అమ్మ. ఏం చేసినా కూడా ముందు మనము దేవుడి గదిలోని మన పెద్దలకి, మన పేరెంటాలకి, మన గ్రామ దేవతలకి, మన కుల దేవతలకి అందరికి కూడా పూజ చేసేసుకోవాలి. కాబట్టి ఫస్ట్ అయితే అక్కడ అమ్మ పూజ అయితే చేసుకున్నారు, దీపారాధన అంతా కూడా చేసుకున్నారనమాట.
అండ్ ఇక్కడ మొత్తం పిండి ప్రమిదలతో మొత్తం ఈసారి అయితే సెట్ చేశాను. అమ్మకి ఇలా అలంకరణ చేసి అందిస్తే చాలా ఇష్టం అనమాట. మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. నేను చెప్పాను కదా, మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా తల్లిదండ్రుల్ని మనం హ్యాపీ చేసామంటే ఆ పూజ ఫుల్ఫిల్ అయిపోద్ది అనమాట. ఆ రోజు మా అమ్మ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అండ్ ఆ రోజే అన్నారు, అసలు నువ్వు ఏది అనుకుంటే జరుగుతుందమ్మా, నాకు చాలా హ్యాపీ అనిపించింది, మీరు అందరూ ఇలా చేయడము, పూజ కూడా నాకు చాలా నిండుగా అనిపించింది అన్నారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో అలాగా ఇక్కడ పిండి ప్రమిదలు అన్నీ కూడా రెడీ చేసాను. అండ్ ఏకారతితోని ఫస్ట్ అయితే అమ్మ దీపారాధన అంతా కూడా చేసుకున్నారు. అండ్ ఫ్రూట్స్ కూడా కడిగి పక్కన పెట్టాను. అండ్ అలాగే మొత్తం తాంబూలంతో సహా అన్నీ కూడా సెట్ చేసి ఇస్తాను అనమాట. అండ్ తర్వాత నుంచి ఆ నోము దారాలు వేయడం కానీ, అండ్ గౌరమ్మకి కుంకుమ పూజ చేయడం కానీ, బిల్వపత్రాలతో పూజ చేయడం కానీ అవన్నీ కూడా ఇంకా అమ్మే చేసుకోవాలన్నమాట. మనం చేయకూడదు, ఇంకా ఇన్వాల్వ్ అవ్వకూడదు అనమాట. అంటే ఆ నోము దారాలు అన్నీ కూడా వాళ్ళే పెట్టుకోవాలి, వాళ్ళే చేసుకోవాలి, ఇంకా అదంతా కూడా వాళ్ళది, మంది కాదు. సో అందుకని చెప్పేసి ఇంకా అమ్మకి అప్పచెప్పాను. కాకపోతే పక్కనే ఉండి అన్నీ అందిస్తున్నాను అనమాట. ఒక పక్క మా సిస్టర్స్ చేస్తున్నారు, ఒక పక్క నేను కూడా చేస్తున్నాను. అండ్ పత్రులు కూడా పెడతారండి వీళ్ళు. ఏంటంటే అమ్మ వాళ్ళు మర్రాకు, మర్రి ఓడ్లు, తులసి, ఉత్తరేణి, పౌర్ణమి రోజు ఉత్తరేణితో పూజ చేస్తే కూడా చాలా మంచిదనమాట. సో ఆ ఉత్తరేణి అండ్ అలాగే ఇంకా బిల్వదళాలు, ఇలా ఎన్నో పదహారు రకాలు ఎన్నో పత్రులు కూడా పెడతారనమాట. సో ఆ పత్రులు కూడా పెట్టి అమ్మవారికి సమర్పించి బిల్వదళాలతో పూజ చేసి అక్షంతలతో కూడా పూజ చేశారు. అక్షంతలు అలా వేశారనమాట. సో ఇలాగా మొత్తం పూజనంతటిని కూడా చేసుకున్నారు. నాకు కూడా అలంకరణ చాలా బాగా నచ్చింది. అలంకరణ ఎలా అనిపించింది అనేది మీరు కూడా కామెంట్స్లో చెప్పండి. నాకైతే ఈ సంవత్సరం నిజంగా అంటే ఎప్పుడూ బాగుంటుంది, కాకపోతే మళ్ళీ లాస్ట్ ఇయర్ అంత బాగా చేసుకోలేదు. చాలా కొంచెం అందరికీ తెలు మన సబ్స్క్రైబర్స్ చాలామందికి తెలుసు కదా. సో లాస్ట్ ఇయర్ అయితే కొంచెం ఫ్యామిలీ అంత డిస్టర్బెన్స్లో ఉండి పూజనైతే అంత బాగా చేసుకోలేదు. కానీ బట్ ఇయర్ అయితే బాగా హ్యాపీగా అనే కంటే కూడా తృప్తిగా చేసుకున్నాం అంతే. ఇంకా హ్యాపీనెస్ అనేది మనం వెతుక్కోవాలి అంతే. ఇంకా అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే వెతుక్కోవాలి హ్యాపీనెస్ని అంతే. సో అంతకు మించి ఇంక నేనేం చెప్పలేను ఇక్కడ. అండ్ ఇక్కడ ఏమేమి ప్రిపేర్ చేసామనేది చూపిస్తున్నాను మీకు. మాది బూర్ల పున్నమండి, బూర్ల నోము అనమాట. సో అమ్మ వాళ్ళకి బూర్లు, అది కూడా లోపల ఎలాంటి స్టఫ్ లేని బూర్లు మాత్రమే పెడతారు. సో అది వాళ్ళ బూర్ల పున్నమి. ఆ బూర్లని ఈ శనకలు ఏదైతే పెట్టామో దాని మీద మూడు సార్లు చేత్తో ఎన్ని వస్తే అన్ని సార్లు పెడతారనమాట. సో అవి ఏవి కూడా ఇంట్లో వాళ్ళకి, అంటే వాళ్ళ కోడలికి, వాళ్ళ కొడుక్కి, వాళ్ళ మనవళ్ళు, అంటే ఆ ఇంటి పేరు ఎవరైతే అమ్మ వాళ్ళది ఇంటి పేరు ఉంటుందో వాళ్ళు మాత్రమే, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రమే తింటారు. సో మేము ఎవరు తినమనమాట. అంటే పిల్లలకి, ఆడపిల్లలకి ఎవరికి పెట్టరనమాట. అలానే ఆ నోము దారాలు కూడా వాళ్ళు మాత్రమే కట్టుకుంటారు. సో మాకెవరికి ఇవ్వరు. అంటే అది పెళ్ళికి ముందే, పెళ్లి తర్వాత మాకు అయిపోయింది అనమాట. ఇంకా మాకు ఉండదు ఆ ఛాన్స్, ఇంకా వాళ్ళకే ఉంటుంది. సో అలా ఇక్కడ వచ్చేసి మేము బూర్లు అండ్ అలాగే పరమాన్నం, పులిహోర, కలగాయ కూర, అన్నం అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టామన్నమాట. సో అమ్మ అవి కూడా మొత్తం అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా అరిటాకు మీద పెట్టుకున్నారు. సో అన్నీ చెప్పాను కదా, మొత్తం అన్నీ తీసి ఏదైనా వండిన వస్తువు కూడా ఒక దగ్గర పెట్టేయాలంటే దేవుడి దగ్గర పెట్టేయాలి కదా. సో అలా వండిన వస్తువులు అన్నీ కూడా తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టేసి కిచెన్ అంతా కూడా మళ్ళీ క్లీన్ చేస్తాం, యథావిధిగా మొత్తం క్లీన్ చేస్తాము. సో అలా ఇక్కడ అమ్మ అరిటాకు మీద కూడా మొత్తం అన్నీ కూడా వడ్డించారనమాట. సో పెట్టి నైవేద్యం కూడా సమర్పించారు, మంచినీళ్ళు అన్నీ కూడా పెట్టారండి. అలాగే ధూపం కూడా వేశారు. ఆ దీపపు కాంతుల్లో శివయ్య నాకు ఎంత అందంగా అనిపించారో, చాలా చాలా బాగా కనిపించారు. సో నేను కూడా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మాయిలు అయితే కనుక ఉపవాసం చెల్లించేస్తారండి. కానీ నేను చంద్రుడి దర్శనం అయ్యేంత వరకు ఉపవాసం చెల్లించను అనమాట. ఈ సంవత్సరం అనుకోకుండా ఎనిమిది వరకు కూడా నాకు చంద్ర దర్శనం అవ్వలేదు. సో అది చాలాసేపు వెయిట్ చేసి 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 నేను ఆవు పూ గోపూజ అన్నీ కూడా చేసుకున్న తర్వాత చంద్రదర్శనం చేసుకొని
చంద్రదర్శనం చేసుకొని ఉపవాసం అనేది అప్పుడు విరమిస్తామన్నమాట. అంటే చంద్రుడికి కూడా పూజ చేస్తాము. అక్కడ ఒక చిన్న ముగ్గు వేసి పసుపు, కుంకుమ, అక్షంతలు సమర్పించి ఒక చిన్న చెంబుతో వాటర్ పెట్టి అలా దీపం పెట్టి దీపం చూపించి ఏదైనా నైవేద్యం పెట్టి చంద్రదర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం అయితే నేను విరమించి అప్పుడు భోజనం చేస్తాను. కానీ మా ఇంట్లో ఏంటంటే దేవుడికి ఎంతైతే నిష్టగా చాలా భక్తితో పూజ చేస్తారో అట్ the same time ఆవులకు కూడా అలానే పూజ చేసుకుంటారనమాట. అంటే వాటి వల్లే మేము ఈ స్టేజ్లో ఉన్నామని మా అమ్మకి నాన్నకి చాలా సెంటిమెంట్ అనమాట. సో చాలా ప్రేమగా చూస్తారు ఆవుల్ని అండ్ అలాగే చాలా భక్తిగా కూడా చూస్తారు. ఈ పూజనే కాదు, కార్తీక మాసం మనమే కాదు, ఏ పూజ జరిగినా ఇంట్లో ఎప్పటికప్పుడు ఆవులకి పూజ చేస్తూ ఉంటారు. పూజ అంటే మంచిగా స్నానం చేయించడం, వేడి నీళ్ళు పెట్టించి వాటికి దోమలు కరగకుండా జాగ్రత్తగా చూడడం, అలానే పసుపు రాసి బొట్టు పెట్టి దీపం పెట్టడం, బెల్లం తినిపించడం అలాంటివన్నీ కూడా చేస్తారు. అండ్ నాకుండే ఆవులు నేను కూడా ఎప్పుడు పూర్తిగా చూడలేదు. అందుకే ఈ వీడియో తీస్తున్నప్పుడు మా నాన్నగారు నన్ను అడుగుతున్నారు అనమాట, ఇవన్నీ మనవే నాన్న ఆవులు, నేను ఎప్పుడు అసలు చూడలేదు అని చెప్పి. అంటే జనరల్గా ఇంటికి వెళ్తే ఏమంటే ఏదో అక్కాలతోని మాట్లాడుకొని చిల్ అవ్వడం, అమ్మ ఏమైనా చేసి పెడితే తినడం, ఇంక ఇవే చేస్తాను. కానీ ఏవి ఇవన్నీ చూడను, నాన్న చూసుకుంటారు ఇవన్నీ కూడా. సో ఇక్కడ నాన్న కూడా అదే చెప్తున్నారు, రోజుకి ఇరవై ఐదు కేజీల రైస్ దానా పెడతానమ్మా నేను అంటే ఎవ్రీడే నాన్న అంటే ఎవ్రీడే పెడతాను. ఇరవై ఐదు కేజీలు రోజంతటికి కూడా అదే నేను సరిపెడతానమాట ఉన్న ఆవులకి. సో అదేంటంటే నాకు లాభం వస్తుందనో లేకపోతే వీటి వల్ల నేను ఏమైనా తింటాననో కాదు, నాకు ఆవులు పెంచుకోవడం ఇష్టం కాబట్టి నేను ఇలా చేస్తాను అని చెప్పి చెప్తున్నారనమాట. మాకుండే ఆవులకి ఆ క్వాంటిటీ చాలా ఎక్కువ, కానీ తృప్తిగా పెట్టాలి అని అందులో బెల్లం అలాగే మినప పెసరపొట్టు అన్నీ కూడా వేసి మంచిగా దానా ఉడకబెట్టి ఆవులకి వేస్తారు. చలికాలంలోని చల్లగా ఎక్కడ ఉంటుందో వాళ్ళకి దానా అని చెప్పి వేడివేడిగా చేసి పెడతారనమాట. సో అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టు అవి కూడా చక్కగా తాగడానికి వీలవ్వనట్టు అన్నట్లు. అండ్ వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగానే చేస్తారు తాగింది కూడా వాటికి, అంటే లైక్ కడుగు అవన్నీ కూడాను. చాలా అంటే ఈవెన్ కిడ్స్ని ఎంత ప్యాంపరింగ్ చేసి చూస్తారు మా నాన్న, ఆవుల్ని కూడా అలానే చూస్తారనమాట. అండ్ ఇక్కడ నాన్న ఇంకా ఉపవాసం చెల్లించకుండా ఆవుల పని చేస్తూనే ఉన్నారు. అమ్మ అయితే ఇంకా చెప్పాను కదా ఉపవాసం అది లేరని చెప్పి, సో అమ్మ అయితే తిన్నారనమాట ప్రసాదం అన్నీ కూడా. అండ్ నేను కూడా మొత్తం ఈ గోపూజ అంతా అయిపోయిన తర్వాత తిందామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఆ రోజు ఏంటంటే ఎయిట్ అయినా సరే చంద్రుడు కనిపించకపోవడంతో నేను తినడమే ఎయిట్ థర్టీ అయిపోయింది ఆ రోజు. సో ఇక్కడ అమ్మ ఫైనల్గా ఆవు దగ్గర ముగ్గు వేసి దీపం కూడా పెట్టాము. అండ్ తర్వాత అమ్మ ఇక్కడ అంటుంది, ఈ ఆవు చాలా సన్నగా అయిపోతుంది, కొంచెం ఏదైనా మంచిగా దీనికి మేత పెడదామని చెప్పి మాట్లాడుకుంటున్నది. ఒక చిన్న బిట్టు మీదతో యాడ్ చేశాను. సో ఎలా అనిపించింది మా ఇంట్లో జరిగిన కార్తీకపౌర్ణమి పూజ అనేది కామెంట్స్లో చెప్పండి.